జై శ్రీరామ్. ఆరోగ్య ప్రదాత. అయనం అంటే గమనం, దారి. సూర్యుడు నడిచే దారి. 12 నెలల సంవత్సరానికి 2 ఆయనాలుగా విభజించారు. ఒకటి దక్షిణాయనము, రెండోది ఉత్తరాయణము. మానవాళికి సూర్యుడు కనిపించేది పగలు, కనిపించినది రాత్రి. దేవతల విషయానికి వస్తే 6 నెలలు దక్షిణాయనం, మరో 6 నెలలు ఉత్తరాయణము. దక్షిణాయనం అంటే నిండా చీకటి అలుముకున్న సమయం. మాఘశుద్ధ సప్తమి నాటి శుభోదయంతో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ రోజుని సూర్య జయంతి, రథసప్తమి అంటారు. సూర్యుడికి కాశ్యపేయుడు, ఆదిత్యుడు అనే పేర్లు. కశ్యపునికి దితి, అదితి అని ఇద్దరు భార్యలు. అదితి కుమారుడు కాబట్టి ఆదిత్యుడు అయ్యాడు. ఇవిగాక భాస్కరుడు, భానుడు, రవి లాంటి పేర్లు ఎన్నో ఉన్నాయి. సూర్య రథానికి 7 గుర్రాలు, అందుకే సప్తాశ్వ రథమారూఢం అన్నారు. సూర్యుడు లోకాన్ని తిలకించే నారాయణ స్వామి నేత్రం అంటే సాక్షాత్తు భగవంతుడే. సూర్య గమనానికి ఉపయోగపడే అశ్వాలు 7. గాయత్రి, బృహతి, ఉష్టిష్ట్, జగతి, త్రిష్టిస్త్, అనుష్టుప్, పంక్తి. 7 లోకాల్లో జీవులకు 7 రకాల రోగాలు తొలగించే ఆరోగ్య ప్రదాత భానుడు. అవి మన అరిషడ్వర్గాల వల్ల వచ్చేవి కావు. జన్మ, జన్మాంతర, వాచిక, మానసిక, కాయక, జ్ఞాన, అజ్ఞాన కారణాల కర్మ ఫలితాల వల్ల వచ్చేవి. సరేనండి, అనకాపల్లిలోని సుంకరమెట్టు దగ్గర శ్రీ ఉషా ఛాయా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామి, పైన సత్యనారాయణ స్వామి వారి దేవాలయము అనకాపల్లి జిల్లాలో ఉందండి. వివిధ రకాల పుష్పాలతోటి బహు సుందరంగా అలంకరించిన గుడి శోభాయమానంగా తండోపతండాలుగా జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. మేడ మీద సత్యనారాయణ స్వామివారు, కిందన ఉషా ఛాయా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామివారిని అందరూ చూసి దర్శించుకుంటారని. ఇక్కడ ప్రతి ఆదివారము మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారము సూర్యనారాయణ స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సూర్య నమస్కారాలు అన్నీ జరుగుతాయి. మేడ మీద సత్యనారాయణ రమాసహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారు కొలువు తీరి ఉన్నారు. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామివారి వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అందరూ దర్శించాలని ఆశిస్తూ ఓం శ్రీ సూర్యదేవాయ నమః.